అందరు బాగున్నారా? నేను బాగున్నా. ఈరోజు అయితే ఒక డిజైన్ ఇస్తుంది అనమాట. ఇట్లా ముందుగా కాటన్ దారం ఇట్లా నీడిల్ ఎక్కించుకున్న 4 వరుసలు ఇట్లా డల్ గోల్డ్ బీడ్స్ అనమాట. ఇవి కలర్ పువ్వు ఈ బీడ్స్, ఇట్లాంటి ఫ్లవర్ బీడ్స్ అనమాట. ఇట్లాంటి ఫ్లవర్ బీడ్స్. ఇప్పుడు ముందు ఇట్లా కొంగంచుకి ఈ విధంగా కుచ్చుకోవాలన్నమాట. నిడిల్ని ఇట్లా ఈ విధంగా నాటేసుకోవాలి. ఇట్లా నాటేసుకున్న తర్వాత ఇట్లా ముందు ఇట్లా సూది ఈ విధంగా కుచ్చుకున్న తర్వాత 3 బీడ్స్ వేసుకోవాలన్నమాట నీడిల్లోకి. ఇట్లా ఇవి కలర్ పోవు అనమాట బీడ్స్, డల్ గోల్డ్ అనమాట. ఇవి కలర్ పోవు. ఇట్లా నీడిల్ ఎక్కించుకొని ఈ విధంగా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకటి ఫ్లవర్ బీడ్ తీసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్లవర్ బీడ్ వచ్చి ఇట్లా ఈ సైడ్ బొక్క ఉంటుంది కదా, ఈ సైడ్ వేసుకోవాలను అంటే మనం ఇట్లా వేసుకోవాలన్నమాట. ఫ్లవర్ కింద ఇట్లా పైన వచ్చింది కదా, ఈ బొక్క నుంచి కాకుండా ఈ బొక్కల నుంచి ఇట్లా వేసుకోవాలన్నమాట. ఇట్లా వేసుకున్నప్పుడు ఇది ఈ చక్కగా వస్తుంది అనమాట. ఇది ఈ విధంగా ఇట్లా. తర్వాత ఈ బీల్లో నుంచి మళ్ళీ దీన్ని ఇట్లా తీసుకోవాలన్నమాట, రివర్స్ మళ్ళీ సూదిని. తర్వాత మళ్ళీ 3 బీడ్స్ వేసుకోవాలన్నమాట సూదిలోకి. ఈ విధంగా 3 బీడ్స్ ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఇట్లా వేసుకొని మళ్ళీ ఇది ఎక్కడ దాకా వస్తుందో అక్కడ దాకా కుచ్చుకోవాలన్నమాట చీరకు. ఇట్లా కుచ్చినాక మళ్ళీ రిటర్న్ మళ్ళీ ఈ 3 బీడ్స్లో నుంచి మళ్ళీ నిడిల్ని రిటర్న్ తీసుకొని రావాలన్నమాట. ఈ విధంగా ఇట్లా ఇట్లా తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట ఇట్లాంటి కుచ్చుళ్ళు. ఈ కుచ్చుళ్ళు తీసుకొని మళ్ళీ ఇట్లా నిడిల్కి వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇట్లా వేసుకొని మళ్ళీ రిటర్న్ మళ్ళీ ఈ 3 బీడ్స్లో నుంచి ఇట్లా తీసుకొని వెళ్ళాలన్నమాట. ఇది నిడిల్ను ఈ విధంగా చిక్కు లేకుండా ఇట్లా ఇట్లా చూసుకొని లూజు గీజు లేకుండా టైట్గా ఇట్లా లాగితే దారం ఇట్లనే ఉంటుందన్నమాట ఇది. తర్వాత దీంట్లో నుంచి ఇట్లా వెనక్కి తిప్పాలన్నమాట. వెనక సైడ్ కుచ్చుకొని ఈ విధంగా బ్యాక్ సైడ్ ఇట్లా నాటేసుకోవాలన్నమాట. ఇట్లా నాటేసుకున్న తర్వాత కట్ చేసుకుంటే కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇట్లా మళ్ళీ బీడ్స్లో నుంచి ఇట్లా రిటర్న్ తీసుకొని వచ్చి మళ్ళీ కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట ఎక్స్ట్రా ఉండే దారం. ఫైనల్గా డిజైన్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.